వందే మాతర గేయం 150 వసంతాల వేడుక, అన్నదాత సుఖీభవ, సీఎం కిసాన్ రెండో విడత నిధులు విడుదల, కాకినాడ ఎస్ఈజెడ్ భూములు రైతుల పేర బదలాయింపుపై కలెక్టర్ సూచనలు, జిల్లా పరిశ్రమలు ఏపీఐఐసి ఆధ్వర్యంలో నిర్వహించిన పరిశ్రమల ఉపాధి కల్పన ప్రత్యేక కార్యక్రమం, ఇలా పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అన్ని వర్గాల ఐక్యతను చాటేలా వందే మాతర గీతం 150 ఏళ్ల వేడుకలను కాకినాడలో నిర్వహించడం సంతోషకరమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పేర్కొన్నారు. నగరంలోని గాంధీనగర్ పార్క్ సమీపంలో శుక్రవారం రాత్రి సామూహిక వందే మాతర ఆలాపన కార్యక్రమం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాధామోహన్ దాస్ అగర్వాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వందే మాతరం గొప్పతనాన్ని వివరించారు. వందే మాతరం 150 ఏళ్ల వేడుకలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు మాట్లాడుతూ మన భవిష్యత్తు తరాలకు ఇది స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందన్నారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ దేశ విభజనకు బీజం వేసిన చోట దేశభక్తి చాటేలా ఇటువంటి కార్యక్రమాలు ప్రజల్లో ఉత్సాహాన్ని పెంచుతాయన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమం, వ్యవసాయం, పరిశ్రమల అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళుతోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోటలో సూర్య కళ్యాణ మండపంలో జరిగిన అన్నదాత సుఖీభవ, సీఎం కిసాన్ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమానికి మంత్రి నారాయణ, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, కలెక్టర్ షాన్మోహన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాకినాడ జిల్లాలోని 1,50,475 మంది రైతులకు మొత్తం 99.88 కోట్ల రూపాయల మెగా చెక్ను రైతులకు అందజేశారు. కాకినాడ ఎస్ఈజెడ్ భూములను రైతుల పేర బదిలీ ప్రక్రియను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు. కాకినాడ సెజ్ భూములు రైతుల పేరును బదిలీ చేసే ప్రక్రియపై సోమవారం కాకినాడ కలెక్టరేట్లో జిల్లా collector Shanmohan, revenue, KSEZ registration శాఖ అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సెజ్ భూముల వివరాలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం, తొండంగి మండలాల్లో ఎస్ఈజెడ్ లిమిటెడ్ ద్వారా 1189 ఎకరాల భూమిని 1545 మంది రైతులకు బదిలీ చేయాల్సి ఉందన్నారు. ఈ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఇప్పటికే పూర్తయిందన్నారు. ఈ భూములకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ పత్రాలపై స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజులు మినహాయింపు ఇచ్చిందన్నారు. ఈ నేపథ్యంలో భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఇందుకు రెవెన్యూ, కేఎస్ఈజెడ్ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి సెజ్ భూములను రైతుల పేర బదిలీ చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. జీవన్ దాన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన కార్యక్రమం నవంబర్ 9వ తేదీ కాకినాడలో ఘనంగా జరిగింది. ఉదయం 7 గంటలకు స్థానిక అపోలో ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన వాగ్దానంలో వైద్యులు, నర్సులు, విద్యార్థులు, సామాజిక సేవకులు, ప్రజలు పాల్గొన్నారు. అవయవదానం ప్రాముఖ్యతపై అవగాహన కలిగించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, పాల్గొని మాట్లాడుతూ అవయవ దానం ద్వారా మరొకరి జీవితాన్ని కాపాడడం అత్యున్నత సేవ అని అన్నారు. ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ అవయవ దానం ప్రాధాన్యాన్ని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని, పరిశ్రమల స్థాపనకు కాకినాడలో ఉన్న ప్రత్యేక వనరులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను పారిశ్రామికవేత్తలు సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్ద జిల్లా పరిశ్రమలు ఏపీఐఐసి ఆధ్వర్యంలో నిర్వహించిన పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రత్యేక కార్యక్రమంలో కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పి నారాయణ, జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఇతర ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా కనిగిరి పెదఈర్లపాడు నుంచి కాకినాడ జిల్లాలో 4 ఎంఎస్ఎంఈలకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అనంతరం కాకినాడ పోర్టులో MAT marine services private limited పరిశ్రమ విస్తరణ, పెద్దాపురంలో సంతోషిమాత కార్గేటర్స్ పరిశ్రమ, తునిలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ఏర్పాటుకు సంబంధించిన శిలాఫలకాలను మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి ఆవిష్కరించారు. ఇప్పటి వరకు పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని అంశాలతో కూడిన సమాచారంతో వచ్చే నెలలో కలుద్దాం. రచన పివివి వరప్రసాద్, కాకినాడ జిల్లా.